Hi friends, good evening. Kheeru Kittu వాళ్ళ తాత స్కూల్ నుండి వస్తుర్రండి. వీరాంశ్ ఫస్ట్ దిగింది. ఏమైంది కిట్టు బాబు దిగాడట్నా? ఏమైందిరా, బరువు అవుతుందా? ఎక్కడికి వెళ్తారు? ఏడికి వెళ్తావు సార్, కిట్టు సార్? ఆ? ఏమో బ్యాగ్లను లోపల పెట్టేసేటో వెళ్తున్నారు. షాప్కి వెళ్తారా? ఏం కొనుక్కొచ్చుకుంటారు? ఆ? అన్ని ఇక చాక్లెట్లు తెచ్చుకోకుండ్రి. చూడండి ఫ్రెండ్స్, బ్యాగులు ఇంటి దగ్గర వేసిర్రు, మళ్ళీ షాపింగ్ తీసుకుపోతుండ్రు పిల్లలు వాళ్ళ తాతను. తాత గారాబం బాగా అవుతుంది. జై శ్రీరామ్.